V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హైదరాబాద్ మల్కాజ్గిరిలో చోటు చేసుకున్న ఒక మహిళా హత్య కేసు సంచలనంగా మారింది. భర్త మహేందర్ రెడ్డి తన భార్య స్వాతిని అతి దారుణంగా హత్య చేసిన ఘటనను పోలీసులు వెలికితీశారు. స్వాతి, మహేందర్ రెడ్డి ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. కానీ పెళ్లి తర్వాత వారి మధ్య తరచుగా తగాదాలు జరిగేవి. ఒక సంవత్సరం క్రితం స్వాతికి అబార్షన్ చేయించినట్టు సమాచారం. మళ్లీ గర్భవతి అయిన ఆమె తాజాగా మెడికల్ చెకప్ కోసం వెళ్లి తిరిగొచ్చిన తర్వాత దంపతుల మధ్య ఘర్షణ జరిగింది. పోలీసుల ప్రకారం నిన్న ఉదయం బయటకు వెళ్లిన మహేందర్ సాయంత్రం ఇంటికొచ్చాడు. భార్యతో వాగ్వాదం జరగ్గా ఆమెను తీవ్రంగా కొట్టాడు. ఆ తర్వాత ఆమె స్పృహ తప్పి కోమాలోకి వెళ్ళింది. కోపం ఆగకపోవడంతో గొంతులులిమి హత్య చేశాడు. హత్య తర్వాత స్వాతి శరీరాన్ని ముక్కలుగా చేసి మూడు సార్లు మూసీ నది వద్దకు వెళ్లి విభిన్న ప్రదేశాల్లో పడేశాడు. తన భార్య కనపడటం లేదని మహేందర్ ఈ విషయాన్ని తన చెల్లికి చెప్పాడు. అయితే ఆమె భర్త నరేందర్ రెడ్డికి అనుమానం కలగటంతో మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ ఫిర్యాదు చేశారు. వెంటనే పోలీసులు దర్యాప్తు చేపట్టి బంధువులిచ్చిన సమాచారం ఆధారంగా మహేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. కేసు దర్యాప్తులో మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి తెలిపిన సమాచారం ప్రకారం ఘటన జరిగిన స్థలంలో పలు ఆధారాలు సేకరించారు. స్వాతి శరీర భాగాలేనా లేక మరొకరివా అని నిర్ధారించడానికి డీఎన్ఏ టెస్టులు నిర్వహిస్తాం. గతంలో కూడా దంపతుల మధ్య గొడవలపై వికారాబాద్లో కేసు నమోదైందని, పెద్దల సమక్షంలో రాజీ కుదిరిందని చెప్పారు. మహేందర్ రెడ్డి ప్రస్తుతం ర్యాపిడో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. స్వాతి గతంలో కాల్ సెంటర్లో పనిచేసేది. భార్య తరచుగా ఫోన్ మాట్లాడుతుందనే అనుమానం భర్తకుందని పోలీసులు తెలిపారు. ఇప్పుడైతే దర్యాప్తు కొనసాగుతుంది. మరి ఈ ఘటనపై పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు అయితే జరుపుతున్నారు.
ఫిఫ్టీన్ డౌన్ పదిహేను పదహారు నెలలు అవుతుంది.
పదహారు నెలలు కంపల్సరీ అవుతుంది.
మీతో ఎలా ఉండేవాడు అంటే మీ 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 బంధువులతో మీతో పాటు ఎలా ఉండేవాడు అతను?
మ్యారేజ్ చేయకముందు బాగానే ఉండేది, పెళ్లి చేసుకోకముందు బాగానే ఉండేది అది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.